ఇప్పుడు నీ హయాంలోనే వార్ వన్ సైడే. వైసీపీ అనేది కుక్క వచ్చినా కూడా నువ్వు మాకు ఇంటిమేషన్ చేయాలా?
ఈ వైఎస్ఆర్సీపీ కుక్కలను తిరగబడితే ఊరు ఇడిచిపెట్టి పోవాలా. నేను పుల్లూరు సచివా సచివాలయం గురించి గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. నాగేశ్వర రెడ్డి అనే అతను సచివాలయం అయితేనే, ఆ హెల్త్ సెంటర్కి అయితేనేమి, రైతు భరోసాకి దాదాపు పై ఎనిమిది సెంట్లు స్థలం ఉచితంగా ఇచ్చినాడు. Khajipet మండలంలో కల్లా ప్రజలకు సేవ చేసే ఓన్లీ ఒక నాగేశ్వర రెడ్డి మాత్రమే. ఊరికే మనము వాడిని అది ఇది అనాల్సిన అవసరం లేదు. నేను రౌడీలను గూండాలను నొడకొని పోయి నువ్వు ఆఫీస్లో పోయి ఆయన వీరారెడ్డి ఆయన ఆయనకు ఎనభై తొంభై ఏళ్ళు ఉన్నాయి, ఆయనను కొడతాని మాట్లాడిస్తావు. వాడు ఒకడు దున్నపోతు మాదిరి బలిచినవాడు షమి అని వాడు కా వీళ్ళందరినీ మా అందరినీ వైఎస్ఆర్సీపీ కుక్కలు అంటాడు. వానికి తిన్ను లేదు, వాని బతికేంత. ఈ వైఎస్ఆర్సీపీ కుక్కలని తిరగబడితే ఊరు ఇడిచిపెట్టి పోవాలా. వాడు చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి. పుల్లూరు పంచాయతీలో ఒక కుటుంబాన్ని నాశనం చేసి తల్లిదండ్రి రాకుండా చేసినవాడు. చాలా ఉండేవాని అరాచకాలు. అవన్నీ మనం మాట్లాడితే బాగుండదు. వాడు మమ్మల్ని కుక్కలు అంటాడు, వాడిని బతుకు ఏంది? కుక్కలే కుక్కలే తిరగబడతాయి. ఆ రోజు గమనింది. ఇంకొకటి ప్రతాప్ రెడ్డి అని వాడు పెద్ద ఈ తొంభై ఏళ్ళ వీరారెడ్డిని పట్టుకొని వాడిని ఈడ్చి కొడతా అంటాడు వాడు. అంటే ఇలా అహంకారం ఏంది? దీనికి ఇట్లాంటివన్నీ సుధాకర్ యాదవ్ ప్రోత్సహించకుండా, సుధాకర్ యాదవ్ కూడా నేను కరెక్ట్గా చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. కానీ ఆయన చెడగొట్టే దానికోసమే ఈ రవీంద్రారెడ్డి అని ఆయన ఇదంతా చేస్తున్నాడు. సుధాకర్ యాదవ్ కరెక్ట్గా చేస్తాడు, ఆయన కరెక్ట్గా చేయాలని కూడా కోరుకుంటాను. ఎందుకంటే ఆయన అవినీతిని ప్రో ప్రోత్సహించాడు. ఆయన కాంట్రాక్టులు పెద్ద పెద్ద కోట్లలో చేసుకుంటాడు. ఈ మీ మాదిరి చిల్లర పనులన్నీ ఏం చేయడు. కాబట్టి ఆయన రాకముందే దీన్ని అల్లజేడి చేస్తున్నారు Khajipetలో. ఈ అల్లజేడినంతా సుధాకర్ యాదవ్ కంట్రోల్ చెప్పి పోలీసులకు చెప్పి కంట్రోల్ చేయవలసిందిగా కోరుకుంటూ నమస్కారం చేస్తున్నాను.